Hello guys, welcome back to Culture Station Telugu. ఈ రోజు మనం ఒక కొత్త సిరీస్ స్టార్ట్ చేయబోతున్నాము. ఆ సిరీస్ పేరే దొంగల ముఠ. ఈ సిరీస్ లో మనము గ్లోబలిస్ట్ ఫోర్సెస్ అంటే లాస్ట్ ఎపిసోడ్ లో చెప్పినాం కదా, ఆ గ్లోబలిస్ట్ ఫోర్సెస్, ఇంకా ముఖ్యంగా ఈ western capitalist warlords and communist anti democracy forces, వీళ్ళు ప్రపంచాన్ని భూమిని ఇలాకాల్లాగా వంచుకొని వాళ్ళ ఐడియాలజీలు ఎక్స్టెండ్ చేయనీకి ఎంతకు తెగిస్తారు, ఎటువంటి ఎటువంటి మారణకాండలు చేసిర్రు, ఇవన్నీ ఒక్కో ఎపిసోడ్ లో ఒక్కో ఇన్సిడెంట్ తీసుకొని వీళ్ళ రక్తపాతాన్ని మనం డాక్యుమెంట్ చేద్దాము. ఎందుకంటే విషయాలు మాట్లాడితే గాల్లో మాట్లాడినట్టు అయిపోతుంది. సో స్పెసిఫిక్ ఇన్సిడెంట్స్ తీసుకొని ఆ ఇన్సిడెంట్స్ ఎట్లా జరిగినాయి, వాటికి కారకులు ఎవరు, దాని ఆఫ్టర్ మాత్ ఏంది, ఈ గ్లోబలిస్ట్ ఫోర్సెస్ వాటిని ఎట్లా డినై చేసినాయి, ఈ రోజు కూడా ఎట్లా డినై చేస్తున్నాయి, ఏ విధంగా కవర్ అప్ చేస్తున్నాయి, ఇవన్నీ కూడా మాట్లాడదాం, డిస్కస్ చేద్దాం. అగైన్ మనం లెఫ్ట్ కాదు, రైట్ కాదు, బొచ్చు కాదు, కింద మీద ఇవేవి కాదు. We are Indians, indigenous people. మనల్ని ఈ గ్లోబలిస్ట్ శక్తులు ఎట్లా పట్టి పీడిస్తున్నాయి, అదే విధంగా వేరే ఇండిజినస్ పీపుల్ ని కూడా ఎట్లా పట్టి పీడించినాయి, ఇంకా పీడిస్తూనే ఉన్నాయి. సో వీటికి సంబంధించిన కొన్ని స్పెసిఫిక్ ఎగ్జాంపుల్స్ తీసుకుందాము. ఫస్ట్ ఎపిసోడ్ కి మనం జర Monroe Doctrine మీద ఫోకస్ చేద్దాం. Monroe Doctrine అంటే అమెరికాకి సంబంధించిన పాలసీ. ఈ నార్త్ అమెరికా, సౌత్ అమెరికా నా ఇలాకా, నా స్ట్రాటజిక్ బ్యాక్ యార్డ్. ఇక్కడ యూరోపియన్ శక్తులు గాని లేదా తర్వాత కమ్యూనిస్ట్ శక్తులు గాని ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ చేయడానికి వీల్లేదు. ఇది నా ఇలాకా. ఇది ఏ లెవెల్ కి నా ఇలాకా అంటే ఈ ఏరియాలో అంటే నార్త్ అమెరికాలో, సౌత్ అమెరికాలో ఉన్న మిగిలిన కంట్రీస్ వాళ్ళకి సంబంధించిన ఇండిపెండెంట్ డెసిషన్స్ కూడా తీసుకోవద్దు. అంటే ఇప్పుడు కొలంబియా ఉంది, లేదా మెక్సికో ఉంది, లేదా బ్రెజిల్ ఉంది, అవి ఒక ఇండిపెండెంట్ సావరిన్ కంట్రీస్ కదా. వాళ్ళు వాళ్ళ ఇంట్రెస్ట్ కి సంబంధించిన ఏదైనా డెసిషన్ తీసుకుంటే అది అమెరికన్ ఇంట్రెస్ట్ లకి దాటి ఉంటే, అంటే యుఎస్ఏ ఇంట్రెస్ట్ లకి దాటి ఉంటే యుఎస్ఏ ఒప్పుకోదు, ఆ గవర్నమెంట్లను గులగొడుతుంది, జనాలను చంపేస్తుంది, ఎలక్షన్లు కానియదు, డిక్టేటర్లను పెడుతుంది, డ్రగ్స్ డిస్ట్రిబ్యూట్ చేసి సొసైటీలను డ్యామేజ్ చేస్తుంది. ఇవన్నీ చేస్తుంది, చేసింది, చేస్తూనే వచ్చింది. సో వీటిలో చాలా కొన్ని వందల వేల ఇన్సిడెంట్స్ ఉంటాయి. దాంట్లో ఒక ఇన్సిడెంట్ ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. మూవింగ్ ఫార్వర్డ్ ఇంకా చాలా డిస్కస్ చేద్దాం. సిమిలర్లీ సోవియట్ యూనియన్ ఏం చేసింది? సోవియట్ యూనియన్ తన red curtain, red corridor maintain చేయడానికి ఎన్ని కంట్రీస్ ని నాశనం చేసింది, ఎంతమంది ప్రెసిడెంట్లను చంపింది, ఎన్ని కోట్ల సొంత మనుషులను చంపుకున్నది, ఇవి కూడా చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్స్ లో. బట్ ఈ రోజు మనం ఒక స్పెసిఫిక్ ఇన్సిడెంట్ గురించి మాట్లాడుకుందాం. ఇదే నైన్టీన్ ఎయిటీ వన్ లో జరిగిన El Mozote massacre. El Mozote అనేది ఎల్ సాల్వడోర్ లో ఉన్న ఒక ప్లేస్. ఎల్ సాల్వడోర్ అనేది ఒక లాటిన్ అమెరికన్ కంట్రీ. ఒక్కసారి రష్యాలో కమ్యూనిస్ట్ విప్లవం వచ్చిన తర్వాత చాలా యూరోపియన్ కంట్రీస్ లో కమ్యూనిస్ట్ విప్లవాలు తెప్పించడానికి ట్రై చేసిర్రు, కానీ అవంతగా సక్సెస్ఫుల్ అవ్వలేదు. కానీ ఒక్కసారి చైనా లాంటి బ్యాక్వర్డ్ పువర్ కంట్రీలో కమ్యూనిస్ట్ విప్లవం రాగానే ఈ చిన్న చిన్న కంట్రీస్ లో, బీద కంట్రీస్ లో కమ్యూనిస్ట్ విప్లవాలు తీసుకురావచ్చు, సాధ్యమున్నది, పాసిబిలిటీ ఉన్నది. సో ఈ స్ట్రాటజీల దృష్ట్యా ప్రపంచంలోని ప్రతి కంట్రీలో లెఫ్టిస్ట్ మూవ్మెంట్లు, కమ్యూనిస్ట్ మూవ్మెంట్లు స్టార్ట్ అయినాయి. వీటికి ఫండింగ్ రష్యా అండ్ చైనా చేస్తూ వచ్చినాయి. ముఖ్యంగా ఎర్లీ పార్ట్ లో రష్యా, తర్వాత లేటర్ స్టేజెస్ లో China. So obviously communist movements, leftist movements Latin అమెరికాలో కూడా జరుగుతున్నాయి. అండ్ ఇందాక మనం చెప్పినాం కదా Monroe Doctrine, American back yard లో అమెరికాకి ఇష్టం లేని పనులు, అమెరికాకి ఇష్టం లేని ఐడియాలజీలు ఉండకూడదు, వస్తే సహించదు. సో ఎయిటీస్ కోల్డ్ వార్ జరుగుతున్నది పీక్ లో. ఆల్రెడీ క్యూబా ఫామ్ అయిపోయింది ఈ టైంకి. క్యూబా అనేది ఒక కమ్యూనిస్ట్ కంట్రీ. సో లాటిన్ అమెరికాలో లెఫ్టిస్ట్ మూవ్మెంట్స్ ఏంటిది, ఏవేవి సక్సెస్ అయినాయి, ఏవేవి కాలేకపోయినాయి, ఇవన్నీ మనం రాను రాను ఒక్కో ఎపిసోడ్ లో టచ్ చేద్దాము. బట్ ఈ రోజు మనము El Mozote massacre El Salvador లో జరిగిన ఈ యొక్క స్పెసిఫిక్ ఇన్సిడెంట్ గురించి డిస్కస్ చేద్దాం. El Salvador లో కమ్యూనిస్ట్ భావాలు కనిపిస్తున్నాయి, మూవ్మెంట్స్ కనిపిస్తున్నాయి, రష్యా వీటిని ఫండ్ చేస్తున్నది, అమెరికాకి నచ్చలేదు. సో ఏం చేసింది? సివిల్ వార్ స్టార్ట్ చేసిర్రు. సో El Salvador లాంటి చిన్న కంట్రీకి, చాలా చిన్న కంట్రీ ఇది, అప్పటి యుఎస్ ప్రభుత్వాలు one billion dollars military aid ఇచ్చినాయి. One billion dollars nineteen eighties లో బిలియన్ డాలర్స్ ఇచ్చినాయి మిలిటరీ ఎయిడ్, అంటే మిలిటరీ పైసలు. మొన్న ఆపరేషన్ సింధూర్ మధ్యలో పాకిస్తాన్ లాంటి పెద్ద కంట్రీకి, న్యూక్లియర్ కంట్రీకి యుద్ధం మధ్యలో ఐఎంఎఫ్ వన్ బిలియన్ డాలర్స్ ఇస్తే అంత పెద్ద ఇన్సిడెంట్ అది, అంత పెద్ద న్యూస్ అది. అది కూడా మళ్ళీ ఎకనామిక్ కండిషన్స్ పేరు మీద ఇచ్చింది I M F. Of course they are funding terrorism, అది మనకు తెలుసు, అందుకే చాలా పెద్ద విషయం. బట్ ఇమాజిన్ El Salvador లాంటి చిన్న కంట్రీకి వన్ బిలియన్ డాలర్స్ పంపించేసిరు మిలిటరీ ఎయిడ్. ఎయిడ్ ఇది సో కాల్డ్ ఎయిడ్. ఏ పేరు మీద ఇచ్చిర్రు డబ్బులు? ఇది వినండి, ఇది మైండ్ బ్లోయింగ్ ముచ్చట. అమెరికా అనేది డెమోక్రసీ, వాల్యూస్, హ్యూమన్ రైట్స్ ఇలాంటి సొల్లు చెప్తుంటారా? అందుకే కదా వాళ్ళు పోయి మిడిల్ ఈస్ట్ గెలికేది, ఇండియాకి వచ్చి నీతులు చెప్పేది, ఏ ఇక్కడ డెమోక్రసీ లేదు, అది లేదు, ఇది లేదని. కానీ అమెరికా చరిత్ర ఏంటి? ప్రపంచం మొత్తం వాళ్ళు డిక్టేటర్షిప్స్ నే సపోర్ట్ చేస్తారు. అతి క్రూరులు ఎవడైతే మ్యాసకర్లు చేస్తాడో వాడికి వెళ్ళి సపోర్ట్ ఇస్తారు. సో అమెరికాకి ఎటువంటి విలువలు గిలువలు లేవు, అవన్నీ అబద్ధాలు. So official quote official quote from American state చూడండి ఒకసారి. Stability over democracy, stability over democracy. Democracy వద్దంట, స్టెబిలిటీ ఉంటే చాలంట. ఏంటిదా స్టెబిలిటీ? ఎవరు డిఫైన్ చేస్తుండ స్టెబిలిటీ? చెప్పండి, చెప్పమానండి అమెరికా వాళ్ళని చెప్పమానండి. సో స్టెబిలిటీ ఓవర్ డెమోక్రసీ పేరు మీద El Salvador అనే చిన్న కంట్రీకి ఎయిటీస్ లో బిలియన్ డాలర్స్ పంపించేసిర్రు. మళ్ళీ ఇదేదో ఆ ప్రజలకు ఇయ్యరు, బిలియన్ డాలర్స్ ఏం క్యాష్ ఇయ్యరు, గన్లు, ఎక్విప్మెంట్, ట్రైనింగ్, బాంబులు. గిది అమెరికా చేసే పని వేరే కంట్రీస్ లా. గివి గీ గ్లోబలిస్ట్ శక్తులు చేసే పని వేరే కంట్రీస్ లా. దొంగలు దొంగలు వీళ్ళంతా. అందుకే సిరీస్ పేరు దొంగల ముఠ. గ్లోబలిజం అంటేనే దొంగ కాన్సెప్ట్. ఎవని తిండి వాడే తినాలి, ఎవని ముడ్డి వాడే కడుక్కోవాలి. సో ఎవని దేశాల ప్రాబ్లమ్స్ వాడే సాల్వ్ చేసుకుంటాడు. ఈ గ్లోబలిస్ట్ శక్తులు అవసరం లేదు మనకి. But anyway, let's get back to the point. Stability over democracy. I mean imagine, ఇది ఫస్ట్ టైం చదివినప్పుడు నా మైండ్ బ్లాక్ అయింది. ఫ్యూ ఇయర్స్ బ్యాక్ చదివినా like what the hell. And ఇంకా విషయం చూడండి, ఇక్కడ ఈ ఇన్సిడెంట్ నైన్టీన్ ఎయిటీ వన్ లో జరిగిపోయింది. దాని తర్వాత కూడా డబ్బులు ఇవ్వడం ఆపలేదు, కవర్ అప్ ఆపలేదు. బట్ ఎనీవే, ఈ ఇన్సిడెంట్ కి ప్రీకర్సర్ ఈవెంట్స్ ఏంటో మనం చూసుకుందాం. అండ్ ఈ సిరీస్ లో precursor events, false flag operations, covert operations, psyops అంటే సైకలాజికల్ ఆపరేషన్స్, ఇలాంటి టెక్నికల్ పదాలు వస్తూ ఉంటాయి. ఆ పదాలు వచ్చిన ప్రతిసారి మనం అది ఏందని కాంటెక్స్ట్ ఇచ్చుకుంటూ మెల్లమెల్లగా ఓవర్ the series మనం వొకాబులరీ కూడా బిల్డ్ చేసుకుందాం. ఈ పదాలు ఏంటి, ఈ పదాలను ఎందుకు వాడతారు, ఈ పదాల ద్వారా భాష ద్వారా మనల్ని ఎట్లా మభ్య పెడతారు, ఈ పదాలలో మనం కొట్టుకోబోవద్దు, అవేంటో తెలుసుకోవాలి కానీ కొట్టుకోబోవద్దు, కోర్ ఇష్యూని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. అందుకని మన భాషలో మనకు అర్థమయ్యే విధంగా మనం డిస్కస్ చేసుకుంటూ పోదాం ఈ విషయాలు. ఓకే, సో అన్ని టాపిక్స్, అన్ని విషయాలు, ప్రతిదానికి కాంటెక్స్ట్ ఈ ఫస్ట్ ఎపిసోడ్ లో మీకు రాకపోవచ్చు, బట్ ఓవర్ the time మీకు డెవలప్ అవుతుంది, ఓవర్ the time మీకు కాంటెక్స్ట్ వస్తుంది. ఏ కంట్రీ ఎక్కడ ఉంది, ప్రపంచ మ్యాప్ లో ఏ కంట్రీ ఎక్కడ ఉంది, మ్యాప్ సిరీస్ కూడా ఒకటి చేద్దాం మనం. ఏ రీజన్ ఏంటిది, మిడిల్ ఈస్ట్ అంటే ఏంది, లాటిన్ అమెరికా అంటే ఏంది, సౌత్ ఈస్ట్ పసిఫిక్ అంటే ఏంది, ఈ రోడ్ అండ్ బెల్ట్ ఇనిషియేటివ్ ఏంది చైనాది, సిల్క్ రోడ్ అంటే ఏంది. సో ఈ ఏన్షియంట్ పదాలు, ఈ జియోగ్రఫికల్ మార్కర్స్, ఈ ఐడియాలజికల్ మార్కర్స్, ఇవన్నీ కూడా ఒక్కొక్క ఎపిసోడ్ లో మనం డీల్ చేద్దాం, ట్యాకిల్ చేద్దాము. మీరు అందరూ ఇంట్రెస్టెడ్ ఉంటారని అనుకుంటున్నా. So let's do this. ఇది ఒక లాంగ్ ప్రాజెక్ట్, అయిన కాడికి అయిన విధంగా మనం చేసుకుంటూనే పోదాం. Okay, so yes, precursor events. The School of Americas అని ఒకటి ఉంటది ఫోర్ట్ బెన్నింగ్ జార్జియాలో, అమెరికాలో. ఇక్కడ నేను అమెరికాన్ వాడుతున్నా, బట్ ఎప్పుడు అమెరికాన్ వాడినా అది యూఎస్ఏ అనమాట.
ఎందుకంటే మన లాటిన్ అమెరికన్ సోదరులు హర్ట్ అవుతారు. అరే అమెరికా అంటే మీరు యూఎస్ఏ ఎట్లా అనుకుంటారు? మేమందరం అమెరికానే, ఇదంతా అమెరికానే, బ్రెజిల్ అమెరికానే, చీలే అమెరికానే, అర్జెంటీనా అమెరికానే, కొలంబియా అమెరికానే, మెక్సికో అమెరికానే, కెనడా అమెరికానే. సో వాళ్ళు కొంచెం హర్ట్ అవుతారు. బట్ మన సౌలభ్యం కోసం చెప్తున్నా అమెరికా అంటే యూఎస్ఏ. బట్ మెల్లమెల్లగా దాన్ని కూడా మనం యూఎస్ఏ అంటే స్టార్ట్ చేద్దాం. సో యూఎస్ఏలో the school of Americas అని ఒకటి ఉంటుంది, మిలిటరీ అకాడమీ అది. ఈ అమెరికా వాడు తెల్లోడు పేర్లు మంచి మంచి పెడతాడు. ఏ స్కూల్ ఏదో మంచి స్కూల్ అంట అని కాదు, దాని అసలు పేరు ఏముండాలి? The American Academy of Torture అని ఉండాలి. అంటే ఏం చేస్తారు ఈ స్కూల్లో? లాటిన్ అమెరికాలో ఎవడైతే మోస్ట్ క్రూరుడు ఉంటాడో, ఎవడైతే అమెరికా తొత్తుంటాడో వాడికి సంబంధించిన మిలీషియాలను పట్టుకొచ్చి, యంగ్ పీపుల్ ని పట్టుకొచ్చి వాళ్ళకి అడ్వాన్స్డ్ టార్చర్ టెక్నిక్లలో ట్రైనింగ్ ఇప్పిస్తారు. వీటికి కొత్త కొత్త పేర్లు పెడతారు. Counter insurgency training, psychological warfare, advance interrogation tactics. But ఇవేవి కాదు, సింపుల్ గా వాడు దేనికి ట్రైనింగ్ ఇస్తాడు? మూవ్మెంట్స్ ని ఎట్లా అణిచివేయాలి, ఎట్లా టార్చర్ చేయాలి, ఘోరంగా టార్చర్ చేయాలి మనుషులని, ఎట్లా టెర్రరైజ్ చేయాలి వాళ్ళ పీపుల్ ని, భయానికి గురి చేసి, ఆందోళనకు గురి చేసి, అణిచివేసి జనాలను మాట్లాడకుండా తిరగబడకుండా ఎట్లా చేయాలి. ఇది అడ్వాన్స్డ్ టార్చర్ టెక్నిక్లు, సైకలాజికల్ ఆపరేషన్స్, వీటన్ని ట్రైనింగ్ జరుగుతుంది ఇక్కడ. సి ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఈ రోజు టార్చర్ అనగానే, టెర్రరిజం అనగానే మనకి జిహాదీలు గుర్తొస్తారు. సి గ్లోబల్ శక్తులన్నిటికీ వైలెన్స్ అనేది ఉంటది, మొదటి నుంచి వైలెన్స్ ఉంటది వీటిల్లో. కానీ ఈ అడ్వాన్స్ టార్చర్ టెక్నిక్లు ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాయి? యూరోప్ లో ఇంక్విజిషన్ టైంలో స్టార్ట్ అయినాయి. సో మనుషులని ఎన్ని విధాలుగా టార్చర్ చేయొచ్చు, ఏ టెక్నిక్స్ లో వాడు చచ్చిపోకుండా మాక్సిమం పాసిబుల్ రోజులు బతుకుండి వాడిని పెయిన్ కి గురి చేయొచ్చు, ఇదంతా ఇన్ఫర్మేషన్ కావాలి కదా. ఎవరో ఒకరు ఎక్స్పెరిమెంట్లు కండక్ట్ చేయాలి కదా, ఇదంతా ఒక నాలెడ్జ్ సెట్ ఉండాలి కదా, వీటికి కొన్ని ఇన్స్టిట్యూషన్స్ ఉండాలి కదా. సో యూరోప్ లో ఇంక్విజిషన్ టైంలో ఈ టెక్నిక్లన్నీ డెవలప్ అయినాయి, ఈ నాలెడ్జ్ సెట్ అనేది డెవలప్ అయింది. ఇది ఓవర్ టైం రెఫర్మేషన్ తర్వాత ఈ కార్పొరేట్స్ మర్కెంటలిస్ట్ దగ్గరకు వచ్చింది ఆ ఇన్ఫర్మేషన్, ఆ నాలెడ్జ్ సెట్. సో ఇంక్విజిషన్ నుండి ఈ నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ అనేది ఈ మర్కంటలిస్ట్ ఫోర్సెస్ దగ్గరకు వచ్చింది. దాంట్లో one of the example is East India Company. East India Company వాడు ఇండియాలో ఏం చేసిండు? ఇవే టార్చర్ టెక్నిక్లు అప్లై చేసిండు. Mass burials, mass torture, psychological warfare, విప్లవాలను అణిచివేయడం, ఇవన్నీ ఇక్కడ ఇంప్లిమెంట్ అయినాయి. అండ్ మనకు తెలుసు ఈ వెస్టర్న్ ఇంటెలిజెన్స్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో లైక్ సిఐఏ, ఎంఐ సిక్స్, ఇవన్నీ ఇవన్నీ కూడా ఈ మర్కంటలిస్ట్ గ్లోబల్ క్యాపిటలిస్ట్ ఫోర్సెస్ యొక్క ఎన్ఫోర్స్మెంట్ వింగ్ అని. సో ఈ ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు ఏం చేస్తాయి? ఈ గ్లోబల్ క్యాపిటలిస్ట్ శక్తుల అజెండాలను ముందుకు తీసుకుపోతాయి, ఒక పాత్ వేస్తాయి, ఎన్ఫోర్స్ చేస్తాయి. సో ఈ మర్కంటలిస్ట్ శక్తుల దగ్గర ఏవైతే ఈ టార్చర్ టెక్నిక్లు వచ్చినాయో అవే సిఐఏ, ఎంఐ సిక్స్ లాంటి ఇంటెలిజెన్స్ ఏజెన్సీలకు వచ్చినాయి. సో వీళ్ళు నైన్టీన్త్ సెంచరీ, ట్వంటీ సెంచరీలో ఈ జిహాదిస్టులని ఫాస్టర్ చేసి వాళ్ళకి అడ్వాన్స్డ్ టార్చర్ టెక్నిక్లు నేర్పించిర్రు as part of strategic move. జిహాదీలకు violence ముందు నుంచి ఉన్నది, అగైన్ నేను చెప్తున్నా. కానీ modern terrorism, modern advanced torture techniques ఇవన్నీ వీళ్ళకి ఎట్లా తెలిసినాయి? ఈ వెస్టర్న్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీలే నేర్పించినాయి. This is all documented, నేనేం గాలకేం చెప్తలేను, this is all documented. ఇవన్నీ కూడా మనం రాను రాను డిస్కస్ చేద్దాం అగైన్. ఇప్పుడు నేను జస్ట్ టచ్ చేస్తున్నా. సో ఈ టార్చర్ టెక్నిక్లు, సప్రెషన్ ఆఫ్ మూవ్మెంట్స్, స్ట్రాటజిక్ గా మ్యాసకర్లు ఎట్లా చేయాలి, వాటిని ఎట్లా సప్రెస్ చేయాలి, ఎట్లా కవర్ చేయాలి, మాస్ గ్రేవ్స్ ఎట్లా తయారు చేయాలి, అంటే కుప్పల తెప్పల లెవెల్లో శవాలను ఎట్లా కప్పిపుచ్చాలి, ఇవన్నీ టెక్నిక్లు వెస్టర్న్ శక్తులకు తెలుసు.
అదే ట్రైనింగ్ ఈ స్కూల్ ఆఫ్ అమెరికాలో ఇస్తారు. ఈ లాటిన్ అమెరికన్ మనుషులను తీసుకుపోయి వాళ్ళకి అక్కడ ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ వాళ్ళ కంట్రీలో వదులుతారు. వాళ్ళ గన్లు ఇస్తారు, బాంబులు ఇస్తారు, జనాలను సంపనీకి వదులుతారు. అందుకే వీళ్ళని డెత్ స్క్వాడ్స్ అంటారు, డెత్ స్క్వాడ్స్. అగైన్ ఈ పదాలని వాడుతున్నాం కదా, యూట్యూబ్ కి ఈ వీడియో నచ్చదు, ఆల్గోరిథం ఈ వీడియోని సప్రెస్ చేస్తుంది. బట్ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి యాజ్ మచ్ యాజ్ పాసిబుల్. ఈ నాలెడ్జ్ పోవాలి, మనం ఇర్రెలవెంట్, నువ్వు నేను ఇర్రెలవెంట్, బట్ ఈ నాలెడ్జ్ అన్నది ప్రతి ఇండియన్కి వెళ్ళాలి. అట్లీస్ట్ మన తెలుగు వాళ్ళకన్నా పోవాలి. ఇది తెలుసుకోవాలి అందరూ, ఏం చేస్తారు ఇల్లు అని. ఈ తెలుగు అనగానే, అమెరికా అనగానే, కమ్యూనిస్ట్ అనగానే మన వాళ్ళకి ఏదో చాలా సాఫ్ట్ ఫీలింగ్స్ ఉంటాయి, ఎందుకంటే మనకు గుర్తుండదు కదా, తెలియదు కదా, అండ్ అది కూడా బై డిజైనే. సో తెలుసుకోవాలి మనం ఇవన్నీ. So school of America torture అకాడమీలో వీళ్ళందరూ ట్రైన్ అయ్యారు. ఇక్కడ మాన్యువల్స్ చూడండి, ఏమేమి మాన్యువల్స్ ఉండేటియో. ఎలక్ట్రిక్ షాక్లు ఎట్లా వాడాలి, సివిలియన్స్ ని ఎట్లా టార్గెట్ చేయాలి, not just military armed militia, civilians అంటే మనలాంటి ఒక నార్మల్ పీపుల్ ని ఎట్లా టార్గెట్ చేయాలి, వీటి ట్రైనింగ్ ఇచ్చిర్రు డెమోక్రసీ అయిన అమెరికాలో, హ్యూమన్ రైట్స్ బ్యాస్టియన్ అయిన అమెరికాలో. అమెరికాలో ఒక అకాడమీ పెట్టి జనాలు ఎట్లా టార్చర్ చేయాలి అని హ్యూమన్ రైట్స్ బ్యాస్టియన్ అయిన అమెరికాలో ట్రైనింగ్ ఇచ్చిర్రు జనాలకి. ఈ రోజు దాని పేరు మార్చిర్రు, టూ థౌజండ్ వన్ లో ఈ టార్చర్ అకాడమీ పేరు మార్చిర్రు. బట్ అంత మాత్రాన ఏం జరగదు కదా, చరిత్ర మర్చిపోదు కదా. నేల మీద చిమ్మిన ప్రతి రక్తం బొట్టుకి లెక్కుంటది, పేపర్ మీద లేకపోవచ్చు, అది మనిషి గుర్తుపెట్టుకుంటాడు, డిఎన్ఏలో పాస్ అవుతుంది. సో ప్రతి రక్తం బొట్టుకి లెక్క అనేది కట్టాలి కట్టాలి. సో ఇదే విధంగా ఎల్ సాల్వడోర్ కి సంబంధించిన Atlacatl Battalion, ఈ బెటాలియన్ కూడా అమెరికన్ టార్చర్ అకాడమీలో ట్రైన్ అయ్యారు. So El Mozote December tenth eleventh nineteen eighty one ఈ Atlacatl Battalion పీపుల్ వచ్చిర్రు ఎల్ మొజోటే ఊరికి. ఊర్లున్న వాళ్ళందరినీ రౌండ్ అప్ చేసిర్రు. వీళ్ళందరూ ఇన్సర్జెన్సీకి సపోర్ట్ చేస్తుర్రు, విప్లవ శక్తులు వీళ్ళందరూ. ఈ పేరు మీద వీళ్ళందరినీ రౌండ్ అప్ చేసి మాస్ రేప్స్ వర్ కండక్టెడ్. అంటే హస్బెండ్స్ ముందు, ఫాదర్స్ ముందు, బ్రదర్స్ ముందు వాళ్ళ ఆడవాళ్ళని దారుణాతి దారుణమైన వైలెన్స్ కి గురి చేసిర్రు, సెక్షువల్ వైలెన్స్ కి గురి చేసిర్రు. కొన్ని పదాలు ఇంకా వాడనికి నాతో అయితలేదు, బట్ ఇది బట్ ఇది psychological aspect of terror. Rape ని as a strategic tool of war లాగా వాడడం. కొసవో వార్ లో కూడా చూసినాం మనం ఇవన్నీ. బట్ అగైన్ అది వేరే టాపిక్. బట్ ఇది ఉన్నది తెల్లని తెలివితేటలు ఇవి. నెక్స్ట్ పిల్లల్ని పిల్లల్ని అంటే మెజారిటీ పిల్లలు దీంట్లో మళ్ళీ పది పదకొండేళ్ల కింద పిల్లలే బతికుండగానే తగలబెట్టిర్రు. అమెరికా దగ్గర కొన్ని స్పెషల్ కెమికల్స్ ఉంటాయి. మామూలుగా పెట్రోల్ కిరోసిన్ వేసి తగలబెడితే అంత నొప్పి సరిపోదని వీడు హై బర్నింగ్ కెమికల్స్ కొన్ని తయారు చేస్తాడు. పెట్రోల్ వేసి తగలబెట్టిన దానికన్నా చాలా రేట్లు ఎక్కువ పెయిన్ వస్తుంది ఈ కెమికల్స్ వేసి తగలబెడితే. ఇలాంటి కెమికల్స్ సప్లై చేస్తా ఉంటాడు వీడు. వియత్నాంలో, లావోస్ లో, కంబోడియాలో ఇక్కడ సప్లై చేసిండు. ఇది ఇది అమెరికా. సో చిన్న పిల్లల్ని తగలబెట్టిర్రు బతికుండగానే బతికుండగానే తగలబెట్టిర్రు. కొంతమందిని కాల్చిర్రు, మెషిన్ గన్లు పెట్టి కాల్చిర్రు పిల్లల్ని. ఇంకొంతమంది పిల్లల్ని తల్వార్లు, బేయనెట్స్ అంటారు, అవేసి నరికిర్రు. అండ్ పిల్లలంటే ఏదో పది పదకొండేళ్ల పిల్లలు కాదు, చిన్న చిన్న పిల్లలు, నెలల పసిగుడ్లను కూడా చంపిర్రు. ఒక పసిగుడ్డుని, చిన్న పిల్లని, ఇన్ఫెంట్ ని గాల్లోకి వేసి తల్వారుతో నరికిర్రట. ఇది ఇది పరిస్థితి. ఒక మాస్ గ్రేవ్ దొరికింది, వంద మంది పిల్లలు ఉన్నారు.
చర్చిలో ఒక రూమ్ లో. అంటే మాస్ షూటింగ్ చేసి వంద మంది పిల్లల మాస్ షూటింగ్ చేసి అదే రూమ్ లో పాతి పెట్టిర్రాలని, అది కూడా ఒక చర్చ్ లో. అంటే అమెరికా వాడేమి వేరే మతస్థుడు కాదు కదా. అప్పటి ప్రెసిడెంట్ రానల్డ్ రేగన్ కన్జర్వేటివ్, నోరు తెరిస్తే దేవుడు మాట మాట్లాడతాడు. ఆయన సూపర్విజన్ లో ఏం జరుగుతుంది ఇక్కడ, ఏం జరుగుతున్నది, దానికి వీళ్ళ రెస్పాన్స్ ఏంటిది? దగ్గర దగ్గర వెయ్యి మందిని చంపారు ఈ ఊర్లో. మారణకాండ, ఒక్కరు కూడా మిగలలే. ఎవరో ఒక్కరు ఇద్దరు సర్వైవ్ అయ్యారు. వాళ్ళు చెప్తున్నారు ప్రపంచానికి ఏం జరిగిందని. వాళ్ళు కూడా లేకపోతే ఏంటి సిచ్యువేషన్? ఇది జరగలేదని చెప్తారు. ఈ ఇన్సిడెంట్ అయిన రెండు మూడు వారాలకే ఇది కవరేజ్ లోకి వచ్చింది. అమెరికోడు వెహిమెంట్ గా డినై చేసిండు. ఎవరైతే జర్నలిస్టులు ఈ విషయాన్ని రిపోర్ట్ చేస్తారో వాళ్ళని ఎల్ సాల్వడోర్ వెళ్లకుండా చేసిర్రు. ఏవైతే న్యూస్ ఛానల్ ఈ డాక్యుమెంటరీలు రన్ చేసినాయో వాటిని బ్యాన్ చేస్తామని థ్రెటన్ చేసిర్రు. ఈ న్యూస్ కవరేజ్ చేస్తున్న జర్నలిస్టులని వీళ్ళు కమ్యూనిస్టులని ఇంకోటని క్యారెక్టర్ అసాసినేషన్ చేసిర్రు. వీళ్ళు పైసలు తీసుకుంటారు అని చెప్పారు. వాళ్ళ కెరియర్ ఎండ్ చేయడానికి చూసిర్రు. ఇంకా కామెడీ, రానల్డ్ రేగన్ వచ్చి ఎల్ సాల్వడోర్ లో హ్యూమన్ రైట్స్ ఇంప్రూవ్ అవుతున్నాయి అన్నాడు, ఫండ్ డబుల్ చేసిండు. Like imagine, this is the state of human rights industry. Human rights అన్నదే ఇది. ఎంత మంది మనుషులను చంపితే అంత మంచి హ్యూమన్ రైట్స్ అన్నట్టు. So Pakistan has great human rights. All the dictators around the world have great human rights according to the U S establishment. That's what human rights is. So అర్థం చేసుకోండి. సో షబ్బాస్, మేము చెప్పిన పని మంచి చేసినామని ఇమ్మీడియట్ గా next year eighty two million dollars ఇంకా ఎక్స్ట్రా ఇచ్చిర్రు ఎల్ సాల్వడోర్ కి. అంటే ఇది ప్లాన్ ఎవరిది? అమెరికాదే. చేసుడేదో ఎల్ సాల్వడోర్ ఒకటి చేసిండు, చెయ్యి వాంది, కానీ కత్తెవంది, గన్నెవంది, ట్రైనింగ్ ఎవంది, పైసలు ఎవన్వి. దాని తర్వాత షబాష్ అని రివార్డ్ ఇచ్చింది ఎవరు? యుఎస్ఏ. సో ఈ రక్తం ఏమని చేల మీద ఉండాలి, మీరే చెప్పండి. సో ఇదంతా జరుగుతున్నప్పుడు అమెరికన్ అఫీషియల్స్ వచ్చి ఏమంటారు? ఏ ఎల్మోజట్ అనే చిన్నూరు, అక్కడ అసలు వెయ్యి మంది ఏడున్నారు అని, మనుషులే లేరు లేరు అప్పట్లో ఉన్న పేపర్లా డాక్యుమెంట్లా లేరు, మనుషులు లేరు, గంతే అయిపోయింది. తర్వాత నైన్టీన్ నైన్టీ టూలో ఒక కమిషన్ వెళ్ళి అక్కడ సర్వే చేస్తే, డిగ్గింగ్ చేస్తే ఎయిట్ హండ్రెడ్ డెడ్ బాడీస్ దొరికినాయి. Most of them are under twelve years old. Imagine, nineteen ninety త్రీలో యుఎన్ ట్రూత్ కమిషన్ అని ఒకటి వేసారు. ఎగ్జాక్ట్లీ ఇవన్నీ విషయాలు కన్ఫర్మ్ అయినాయి దాని నుంచి. బట్ అప్పటికి రేగన్ ఎక్కడిది, చేసినోడు ఎక్కడా, ఎవడు బతికిండు, ఎక్కడున్నారు, పోయింది. రుఫీనా అమాయ అడల్ట్ సర్వైవర్ ఒక్కరే ఇన్సిడెంట్ కి. ఆవిడ స్టేట్మెంట్ ఒకటి ఉంది సౌతను. They took the children and lock them in the convent అంటే church. Then they opened fire. You could hear the children screaming and crying. Then silence. Rufina Amaya. Training manual లో ఒక లైన్ చదువుతాను వినండి. American Torture Academy training manual: interrogate using fear, pain, drugs and prolonged isolation. Infiltrate civilian organizations. Use neutralization when necessary. Neutralization అంటే సంపుడు. This is what America trained these people in. ఇవి ఈ దొంగల ముఠాలు చేస్తూ వస్తున్న పనులు. El Mozote Massacre El Salvador లో ఇది ఒక ఇన్సిడెంట్. ఇలాంటివి కొన్ని వందల వేలు ఉన్నాయి, ప్రపంచం మొత్తం ఉన్నాయి. అండ్ దీంట్లో అమెరికా ఒకటే కాదు, వెస్టర్న్ శక్తులు ఒకటే కాదు, సోవియట్ యూనియన్ చేసింది ఈ పనులు, చైనా చేసింది ఈ పనులు. చూద్దాం ఈ గ్లోబలిస్ట్ శక్తులు ఈ దొంగల ముఠాలు ఏం చేస్తారో కూడా చూసుకుంటూ వద్దాం. బట్ హోప్ఫుల్లీ మీకు కాంటెక్స్ట్ అర్థమైందని అనుకుంటున్నా. ఈ షాకింగ్ విషయాలు వినడానికి ఎంత కఠినంగా ఉన్నా మనందరం తెలుసుకోవాలి. ఇలాంటి వీడియోలు యూట్యూబ్ సప్రెస్ చేస్తుంది, ఎందుకంటే it's not in their interest. So మనమే స్ప్రెడ్ చేసుకోవాలి ఈ నాలెడ్జ్ ని, ఈ ఇన్ఫర్మేషన్ ని. సో అయిన కాడికి చేయండి. అగైన్ అస్ don't matter, ఈ ఇన్ఫర్మేషన్ జనాలకి వెళ్ళడమే ఇంపార్టెంట్. ఓకే, మళ్ళీ ఈ వీడియోలో చెప్పినవన్నీ documented. Simple Google search will give you everything. Just unknown మనకు అంతే. ఇక్కడ తెలుగు వాళ్ళకి తెలియదు అంతే, ఇండియన్స్కి తెలియదు అంతే. సో let's correct it, తెలియజేద్దాం. Okay, so yes, love you all, thank you, జై హింద్.